హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి వినాయక చవితి special పప్పుండాళ్ల పాయసం అండి. వినాయక చవితికి ఈసారి తప్పకుండా ట్రై చేయండి, వినాయకుడికి చాలా ఇష్టమంట. ఒక గిన్నెలో ఒక కప్పు పెసరపప్పు వేసి వాటర్ పోసేసి శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా 2 సార్లు చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఇంకొన్ని వాటర్ పోసి మూత పెట్టేసి ఒక గంట సేపు నానబెట్టుకొని కుక్కర్లో పెట్టేసి గిన్నెని 3 విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి కాగిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్స్ కిస్మిస్ కూడా వేసి రెండింటిని కలిపి ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి. జీడిపప్పు అయితే బాగా వేగుతుంది, కిస్మిస్ అయితే ఉబ్బుతాయి అన్నమాట, అప్పుడు బాగా వేగినట్టు. చూసారు ఎలా వచ్చినాయో. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలండి. ఇప్పుడు మళ్ళీ అదే పాన్ని స్టవ్ మీద పెట్టేసి నేను కప్పు కొలతలతో చెప్తున్నాను, 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ తురిమిన బెల్లం, 1 పించ్ సాల్ట్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని తెరలనివ్వాలండి. తెరలితేనే బాగుంటుందన్నమాట. పిండి వేసి కలుపుకోవాలి కదా. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, 2 కప్పుల వాటర్కి ఈ విధంగా కన్సిస్టెన్సీ సరిపోతుంది. 1 కప్పు బియ్యపిండి, పొడి బియ్యపిండి అయితే తీసుకున్నాను. చూసారు ఈ విధంగా తెరులుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లో 1 కప్పు పొడి బియ్యపిండి తీసుకున్నానని చెప్పాను కదా, అది కొంచెం కొంచెంగా వేసి ఉండలు లేకుండా ఈ విధంగా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఎక్కడ తెలుపు లేకుండా మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి చల్లారనివ్వాలండి. మరీ పూర్తిగా చల్లారనక్కర్లేదు, మనం ఉండలు చేసుకోవడానికి వీలుగా ఉండేట్టుగా చేతికి తగిలేంత వేడుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేడి ఉండకుండా చూసుకోండి. ఇప్పుడు ఇంకో గిన్నెని స్టవ్ మీద పెట్టేసి 2 కప్పుల వాటర్ పోసి 1 కప్పు తురిమిన బెల్లం అయితే వేస్తున్నానండి. నేనైతే ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను, అందుకని మీకు నల్లగా అనిపిస్తుంది. మీకు అలా వద్దనుకుంటే మామూలు బెల్లమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మనం యాలకులు ఉంటాయి కదా, వాటిని విడదీసి వేసాను ఒక 3. మీకు కావాలంటే యాలకుల పొడైనా వేసుకోవచ్చు. యాలకులు ఇలా తగులుతుంటే బాగుంటాయి కాబట్టి నేను ఎప్పుడు విడదీసి వేస్తాను. మీకు అలా వద్దనుకుంటే పొడి వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసేసి పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. వీటిని ఉండలు చేసుకోవాలి కదా, దానికోసమని చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా ఉండలు చేసుకోండి. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఇలా ఉండాలన్నమాట ఈ సైజులో. మీకు ఎక్కడ క్రాక్స్ రాకుండా బాగా రావాలి అంటే, గుండ్రంగా రావాలంటే కొంచెము పిండి తీసుకొని ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టి ఇలా అంటూ ఉంటే ఎక్కడ క్రాక్స్ రాకుండా గుండ్రంగా కూడా వస్తాయండి. మామూలుగా ఒక చేతైనా చేసుకోవచ్చు, గుండ్రంగా రావాలంటే ఈ విధంగా చేసుకోవాలి. చూసారా, ఉండలు ఈ విధంగా రావాలన్నమాట. అన్నింటినీ ఆ విధంగానే చేసి పక్కన పెట్టేసుకోండి.
మీరైతే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందనమాట. పెసరపప్పు కూడా వేసాం కాబట్టి ఇంకా చాలా బాగుంది. మీకు పెసరపప్పు వద్దనుకుంటే అక్కడక్కడ పచ్చెనపప్పు అయినా వేసుకోవచ్చు, అట్లయినా బాగానే ఉంటుందండి. గొండి అన్నింటినీ ఈ విధంగా ఉండలు చేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందాక బెల్లం వేసిన వాటర్ ఉన్నాయి కదా, అవి కొంచెం తెల్లుతున్నప్పుడు ఇప్పుడు దీంట్లో మనం ఇందాక ఉండలు చేసుకున్న ఈ ఉండ్రాళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా మిక్స్ చేసేసుకోండి, లేదంటే విడిపోయినట్టు అవుతాయి. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి అలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. ఇంకా మళ్ళీ మధ్యలో కలపద్దు, 3 మినిట్స్ ఉడికితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ మూత తీసేసి మనం ఇందాక ఉడికించుకున్నాం కదా పెసరపప్పు, దాంట్లో నుంచి ఒక చిన్న హాఫ్ కప్ అయితే తీసుకుంటున్నానండి. అది కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఎందుకంటే పెసరపప్పు మనం ఉడికించుకున్నాం కదా, అది దీంట్లో కలవాలి కాబట్టి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మొత్తం కలిపి 5 మినిట్స్ సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకుని దాంట్లో 1.5 స్పూన్ పొడి బియ్య పిండి తీసుకొని దీంట్లోనే ఒక గ్లాస్ వాటర్ పోసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. నేనైతే విడిగా తీసుకున్నాను, మరీ ఎక్కువ అవుతుంది అనిపిస్తే మనం ఇందాక ఉండ్రాలు చుట్టుకున్నాం కదా, దాంట్లో కొంత తీసి పెట్టేసుకుని ఆ పిండిని నీళ్లు పోసి ఈ విధంగానే కలుపుకోవచ్చు. చూసారు ఈ విధంగా తెల్లుతున్నాయి కదా ఉండ్రాళ్ళు అవి. దాంట్లో మనం ఇందాక మిక్స్ చేసుకున్న బియ్యపిండి వాటర్ ఉన్నాయి కదా, అవి పోసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకో 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఏంటంటే కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారా, నేను ఆర్గానిక్ బెల్లం వాడతానని చెప్పాను కదా, అందుకని కొంచెం నల్లగా అనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని చల్లారిన తర్వాత మీ కన్సిస్టెన్సీకి తగినట్టుగా పాలు పోసుకోవాలండి. చల్లారిన తర్వాత మాత్రమే పోయండి, లేదంటే ఇరిగిపోతాయి. నేనైతే 2 కప్పుల కాగబెట్టి చల్లార్చిన పాలైతే పోస్తున్నానండి. ఇదైతే మన తినేటప్పటికి కొంచెం గట్టిపడినట్టు అవుతుంది. ఇంకొంచెం పల్చగా కావాలంటే ఇంకొక 1 కప్పు కూడా చల్లార్చిన పాలు పోసుకోండి, సరిపోతుంది. చూసారా, ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటే మనం తినే టయానికి కొంచెం గట్టిపడుతుంది అనమాట. వినాయక చవితికి స్పెషల్ వినాయకుడికి ఎంతో ఇష్టమైన పప్పుండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా ఛానల్ కింద బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని మీద ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి ఎలా వచ్చిందో. వినాయక చవితికి కంపల్సరీగా చేసుకోండి. నా ఛానల్లో 9 రకాల ప్రసాదాలు వినాయక చవితి ఏ విధంగా తయారు చేసుకోవాలో వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.